Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. అలాగే స్టాక్ ఎంత వచ్చిందో కూడా తెలుసుకుందాము. ఈరోజు ఓవరాల్ స్టాక్ చూసుకుంటే 30 వెహికల్స్ దాకా అయితే వచ్చాయి. దాంట్లో వచ్చేసి 18 హైబ్రిడ్, 12 దేశీ. 12లో వచ్చేసి బెంగళూరు నుంచి 6, ఛత్రపతి సంభాజీ నుంచి 6 వచ్చాయి దేశీ కాయలు. మిగతా షోలాపూరు, నారాయణగాము, హేవర్గాము, పీపుల్గాము ఇవన్నీ ఏరియాల నుంచి 18 హైబ్రిడ్ వెహికల్స్ అయితే వచ్చాయి. ధర చూసుకుంటే మన సైడ్ నుంచి వెళ్ళిన నాటుకాయలు వచ్చేసి టాప్ క్వాలిటీ 900 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే ప్రస్తుతానికి అయితే 1000 రూపాయలు నడుస్తుంది 25 కేజీల బాక్సు. అలాగే ఛత్రపతి సంభాజీ నగర్ నుంచి అంటే ఔరంగాబాద్ నుంచి వచ్చిన కాయలు 700 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పడుతుంది టాప్ ధర 25 కేజీల బాక్సు నాటుకాయలు. అలాగే ఇంకా షోలాపూరు, హేవర్గాను, పీపుల్గాము, లసూన్గాను, నాసిక్ ఈ ఏరియాల నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలు వచ్చేసి 650 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే పడుతుంది హైబ్రిడ్. ఇంకేమైనా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే 850, 900 రూపాయల్లో కూడా పడుతుంది ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్ అయితే నడుస్తుంది.